భారతమాతకి మహా ఆరాధన అనే ప్రోగ్రాం ఏదైతే జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు జరిగిందో, సో దాంట్లో ఒక విషాద ఘటన జరిగిందని చెప్పుకోవచ్చు. ఒక అబ్బాయి మృతి చెందడం జరిగింది ఆ ఘటనలో, ఫైర్ యాక్సిడెంట్ ఏదైతే జరిగిందో. సో ఇదే అంశంపైన Bakka Judson కూడా స్పందించడం జరిగింది. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర మంత్రి ఎవరైతే kishan reddy ఉన్నారో దీనిపైన స్పందించాలంటూ, అదేవిధంగా కేసు కూడా ఫైల్ చేయాలంటూ కూడా తనకు ఒక యాక్టివిటీ అయితే చేయడం జరిగింది. ఒకసారి వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎట్లా చూస్తారు ఈ సంఘటన మీరు?
ఈరోజు మనం రీసెంట్గా ఇక్కడికి వెళ్ళి ఒక కిలోమీటర్ దూరంలో పుష్ప సినిమా రిలీజ్ అప్పుడు మనం కళ్ళారా చూసినాం. అక్కడ ఆయన పర్మిషన్ లేకుండా వచ్చిండు. రావడం వల్ల తొక్కిసలాట అయింది, బాబు చచ్చిపోయిండు, అల్లు అర్జున్ అరెస్ట్ చేసిండు, సెంచల్ కూడా జైలు కూడా పోయిండు, బయటకు వచ్చిండు. ఓకేనా? ఇక్కడ ఈ కార్యక్రమము kishan reddy దగ్గర ఉండి అరేంజ్ చేయించినట్టు కార్యక్రమం. ఆ కార్యక్రమానికి ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ లేదు, పోలీసు వాళ్ళకు పో పోలీస్ పర్మిషన్ లేదు, ఏం లేకున్నా ప్రభుత్వం మాది, నేను ఏమైనా చేయగలుగుతా అనే ఉద్దేశంతో ఈరోజు ఆయన కార్యక్రమం అక్కడ చేసింది. చేసుట్లా వాళ్ళు మొత్తం ఎగ్ అక్కడ విస్ఫోటం అయిపోయి క్రాకర్ షో చేసుట్లా అది ఇదైపోయి ఈరోజు ఆరుగురు గాయపడ్డారు, మరణాలు కూడా జరిగినాయి, మనం చూసినాం. ఈరోజు దీనిపైన పోలీసులు మా మేము చెప్పకముందే, మేము మాట్లాడకముందే ఆయన మీద ఫస్ట్ కేసు ఫైల్ చేయాల్సిన అవసరం ఉండే. ఈరోజు అది ఫైల్ చేయకుండా వాళ్ళు ఇంకా అంటే మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి న్యాయమా? ఈరోజు అసెంబ్లీలో బాజాబ్తా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు గంటల సేపు పుష్ప సినిమా గురించి ప్రశ్నలు అడిగిపించుకుంటారు, కాలబెట్టుకుంటారు. మరి ఇక్కడ ఒక పటాకీలు కాలిపించి క్రాకర్స్ కాలిపించిన తరుణంలో అక్కడ మరి మరి అంత పెద్ద సంఘటన జరిగినప్పుడు, ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మరి దాని మీద ముఖ్యమంత్రి హోమ్ మినిస్ట్రీ ఫైర్ కూడా ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది. మరి ఆయన ఎందుకు మాట్లాడతాడు దీని గురించి? ఎందుకు ప్రశ్నలు మాట్లాడతలేడు? దాని మీదనే వరుసగా కథనాల మీద కథనాలు మాట్లాడిండు. మరి దీన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోరు తెరవాలే కదా, ఆయన చేతనైతే లేదు కాబట్టి వాళ్ళు కేసు ఫైల్ పెట్టడానికి ఇక్కడ ముఖం చూసి బొట్టు పెట్టే సిపి ఉన్నాడు మనకు. ముఖం చూసి బొట్టు పెడతాడు, ఎవరి మీద కేసులు పెట్టాలి, ఎవరి మీద పెట్టద్దు, ఎవరు వివిఐపి, ఎవరు పనికి మానోడు. నేను సిపి గారికి ఒకటే చెప్తున్నా, నీవు సురభి నాటకం పెట్టించినావు కదా, ప్రెస్ మీట్ పెట్టి, మీద ప్రెస్ పెట్టి, ఏది ఆయన ఎట్లొచ్చిండు, అల్లు అర్జున్ ఎట్లొచ్చిండు, ఎట్లా నడుచుకుంటూ వచ్చిండు, వాళ్ళు ఎట్లా పడ్డారు, వీళ్ళు ఎట్లా పడ్డారు మొత్తం చెప్పినావు కదా. ఇక్కడ కూడా చెప్పి ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్ ఎట్లా జరిగింది, ఒక స్టేజ్ అయ్యి అక్కడ సిఐని ఎస్ఐలు అందరిని పిలిపి వాళ్ళతో ఒక సురభి నాటకం చెప్పి ఏ విధంగా జరిగింది అని చెప్పి దాని మీద ఒకటి యాక్షన్ ప్లాన్ చెప్పి అని మీరు చేస్తే అప్పుడు మీ విషయం అంతా బయటకు వస్తుంది. ఈరోజు అవన్నీ లేకుండా అవన్నీ మాట్లాడకుండా ఇలా కేవలము ఏది ఈయన ఒక కేంద్ర మంత్రి కాబట్టి, అంటే చట్టము రాజ్యాంగంలో చట్టము కేంద్ర మంత్రికి ఒకటి, సినిమా యాక్టర్కి ఒకటి, దిక్కు సక్కి లేని వారికి ముగ్గురికి మూడు చట్టాలు ఏమన్నా రాసిండ్రా? చట్టం అందరికి ఒకటే కదా. ఈరోజు అల్లు అర్జున్ మీద ఆ కేసు అయితే ఆటోమేటిక్గా నీకు ఈయనకు కూడా అదే కేసు వర్తిస్తుంది. కాబట్టి ఈరోజు నేను మానవ రాష్ట్ర జాతీయ మానవ హక్కుల కమిషన్ల గతంలో అల్లు అర్జున్ మీద వేసిన స్పందన వచ్చింది, ఇవాళ kishan reddy గారి మీద కూడా వేసిన ఎందుకనంటే ఈరోజు న్యాయం అనేది అందరికి ఒకటే తిరిగి ఉండాలి. న్యాయం అనేది ముఖాలు చూసి బొట్లు పెట్టినట్టు కాదు, పేర్లు చూసి బొట్లు పెట్టినట్టు కాదు, కిందికి మీదికి అయినట్టు కాదు, V V I V V I P culture non V V I P culture ఒక తిరిగి కాదు. అందరికీ ఒకటే విధిగా ఒకటే సమానంగా ఈరోజు మీకు రాజ్యాంగం అనేది ఉండాలి. కాబట్టి నేను దానికి అనుగుణంగానే ఈరోజు ఆ విధంగా న్యాయం ముందుకు పోతలేదు కాబట్టి జాతీయ మానవ హక్కుల కమిషన్ ఇవాళ కేసు ఫిర్యాదు చేయడం జరిగింది.
దాదాపు రెండు రోజులు జరుగుతూ ఉంది. మీరు అన్నట్టుగా ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఆ సంఘటనకి ప్రధాన కారకులుగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి kishan reddy గారు కూడా స్పందించలేదు. ఎట్లా చూడవచ్చు?
మాట్లాడారు కదా, ఇప్పుడు మాట్లాడతారు, ఇక ఇప్పుడు మాట్లాడతారు. అల్లు అర్జున్ గారు రెండు మూడు రోజుల దాకా మాట్లాడలే కదా, అందరికి మాటలు నేర్చుకుంటారు, ఇప్పుడు రాకుండా నేర్చుకుంటారు. ఈరోజు నా బాధ ఏంటంటే ప్రభుత్వము మీరు ఎందుకు చట్టాన్ని ఇది వేరియేషన్ చేస్తుండ్రు, ఎందుకు ఒక్కొక్కరికి ఒక్కొక్క తిరిగి ఎందుకు చూపెడుతుండ్రు, చట్టం అందరికి ఒకటే సమానంగా ఎందుకు ఉంటలేదు?
కుటుంబంలో వాడుతున్నట్టుగా
కాబట్టి ఆ విధంగా ఉన్న రోజు నిజంగా మంచి సంకేతాలు ముందుకు వస్తాయి. ఆ విధంగా లేని రోజు హండ్రెడ్ పర్సెంట్ కష్టాలు అనేది మొదలవుతుంది. అంటే ఇక్కడ మనం ఎక్కడ చూసినా ఏ సంఘటన చూసినా ప్రతి దానిలో వీవీఐపీ కల్చర్ అనేది వస్తుంది. ఇదివరకు కొత్తగూడ శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు అది ఆ పప్పులు ఉడకలే కాబట్టి ఆ పప్పులు ఉడకనికి ఈయనను తీసుకొని వస్తే మా పప్పులు ఉడుకుతాయి అని చెప్పేసి తీసుకొచ్చుకొని పెట్టుకొని ఈరోజు ఇటువంటి విషయాలు మాట్లాడుతుండ్రు. వాళ్ళ పా మాట ఈయనని మేము చెప్తే మేము చెప్తే ఏ విధంగానైతే ఆ విధంగా వాళ్ళు చేస్తారు అని అనుకున్న వాళ్ళే ఈరోజు తీసుకొచ్చి ఇటువంటి కేసులు చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఈరోజు వెంటనే kishan reddy మీద తెలంగాణ పోలీసులు ఆ పోలీస్ పరిధి ఎవరు వస్తుందో వాళ్ళు ఇమీడియట్గా కేసు ఫైల్ చేయాలి. జాతీయ కమి మానవ హక్కుల కమిషన్ మాత్రం ఖచ్చితంగా వీళ్ళకు డైరెక్షన్ ఇస్తుంది, వీళ్ళ మీద కేసు పెట్టడానికి ఖచ్చితంగా కేసు అవుతుందని నేను భావిస్తున్నా.
kishan reddy పైన కేసు పె పెడతారు అనుకోవచ్చు అంటే ఎందుకంటే ఆయన కేంద్ర మంత్రి కదా.
కేంద్ర మంత్రి అయితే ఎవరంత చట్టం అది వేరే వేరే లేదు కదా. కేంద్ర మంత్రులకు ఒక చట్టము, రాష్ట్ర మంత్రులకు ఒక చట్టము, మామూలు మనుషులకు ఒక చట్టము, రౌడీలకు ఒక చట్టము, విలన్లకు ఒక చట్టం లేదు కదా. చట్టం అనేది అందరికి ఒకటే కదా. మరి చట్టం అందరికి ఒక తీరుగా పనిచేయాలి కదా, ఆ విధంగా ఎందుకు ఉంటలేదు?
ఏం చెప్తారు ఫైనల్గా?
ఫైనల్గా ఆయన మీద వెంటనే కేసు కంప్లీ చేయాలి. ఏ విధంగా అయితే అల్లు అర్జున్ మీద కేసు పెట్టినారో అదే అదే కేసు ఈయన మీద కూడా కేసు పెట్టాలి, కంప్లీట్గా యాక్షన్ తీసుకోవాలి. ఆయన అల్లు అర్జున్ని ఏ సెక్షన్ల కింద ప్రాసిక్యూట్ చేయాలి అదే సెక్షన్ ఈయన కింద ప్రాసిక్యూట్ చేయాలి. దీనిపైన దీనిపైన పోలీసులు వెంటనే నోటు తెరపాలి. ముఖ్యమంత్రి గారు కూడా ప్రశ్నలు అడిగించి మూడు గంటల పాటు అసెంబ్లీలో చర్చ జరిపిండ్రు. దీని గురించి నువ్వు మాట్లాడవా, నువ్వు వెంటనే మాట్లాడాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను.
ఇది పరిస్థితి. ఖచ్చితంగా అల్లు అర్జున్ ఘటనలో ఏ విధంగా అయితే ఈ కేసు కొనసాగిందో సో సేమ్ అదే విషయంలో kishan reddy ప్రోగ్రాం పెట్టినటువంటి ఏదైతే మహా మహాహారతి ప్రోగ్రాం ఉందో అదే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ నష్టపోయిన కుటుంబానికి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము ఆసరా కావాలంటూ కూడా Bakka Judson గారు చెప్తున్నటువంటి అంశం చూస్తా ఉన్నాం. వీడియో జర్నలిస్ట్ శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్ నుంచి.